వేసవి కాలం వచ్చేసింది. ఈ సీజన్లో ప్రతి ఇంట్లోనూ పుచ్చకాయ, కర్బూజా ఎక్కువగా తింటూ ఉంటారు. కానీ ఈరోజు మనం మాట్లాడుతున్న పుచ్చకాయ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పండు. ఈ పండు జపాన్లో మాత్రమే దొరుకుతుంది. ఈ పుచ్చకాయను జపనీస్ పుచ్చకాయ లేదా యుబారి కింగ్ పేరుతో పిలుస్తారు. అయితే ఈ పండు ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఖరీదైన పుచ్చకాయ హొక్కైడో ద్వీపంలోని యుబారిలో పండిస్తారు. దీని ధర అనేక వేల డాలర్లు. ఈ పండు ముఖ్యంగా తీపి రుచి, తక్కువ గింజలు, ఘాటైన సువాసనతో నిండి ఉంటుంది. యుబారి కింగ్ పుచ్చకాయలు గుండ్రంగా నునుపైన చర్మంతో ఉంటాయి. లోపల గుజ్జు నారింజ రంగులో ఉండి చాలా తీపిగా ఉంటుంది. దీని వాసన కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ పండును చుగెన్ సందర్భంగా బహుమతిగా ఇస్తారు. ఈ పుచ్చకాయ ప్రత్యేకత ఏమిటంటే దీనిని చాలా జాగ్రత్తగా పెంచుతారు. ప్రతిరోజు ఈ పండును శుభ్రం చేస్తారు. ఈ పుచ్చకాయలు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు కిలోల బరువు వరకు ఉంటాయి. యుబారి పుచ్చకాయను కంటాలౌప్, బర్ఫీ స్పైసీ కంటాలౌప్ అనే రెండు రకాల పుచ్చకాయల మిశ్రమం ద్వారా తయారు చేస్తారు. ఈ యుబారి పుచ్చకాయలు జూన్ నుండి ఆగస్టు మొదటి వారం వరకు మాత్రమే దొరుకుతాయి. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రెండు యుబారి కింగ్ పుచ్చకాయలు మూడు పాయింట్ రెండు మిలియన్ జపనీస్ యుఎన్లకు అమ్ముడయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక జత యుబారి కింగ్ మెలోన్ నలభై ఆరు వేల ఐదు వందల డాలర్కు సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలకు అమ్ముడయ్యింది. ఈ పండు ప్రత్యేకత విషయానికి వస్తే ఈ పండు చాలా రకాల ఇన్ఫెక్షన్లను దూరం చేస్తుంది. ఈ పండులో vitamin C, vitamin A, potassium, భాస్వరం, కాల్షియం వంటి ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. ఈ పండు ధర కారణంగా సామాన్యులు దీనిని తినాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే అంటారు. ప్రపంచవ్యాప్తంగా దీనిని కొనుగోలు చేసేవారు కొద్ది మంది మాత్రమే ఉన్నారు.